అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా ₹1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి 18,000 రూపాయల పథకాన్ని ఇప్పటివరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదండి. మరి పలుసార్లు ఈ యొక్క పథకాన్ని వాయిదా ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు సంబంధించి పలు పథకాలను తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ఎన్నో ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా. కానీ కొన్ని కారణాల వల్ల మరి ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం జరిగిందండి. మరి ఎందుచేత పథకాన్ని వాయిదా వేశారు? మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు? మరి ఈ పథకం ద్వారా డబ్బులు రావాలంటే కనుక ఏ విధమైన అర్హతలు ఉండాలి? అదేవిధంగా నెలకి ₹1500 చొప్పున ఇస్తారా, లేకపోతే సంవత్సరానికి ఒక్కసారి 18,000 రూపాయలు ఇస్తారా అన్న పూర్తి సమాచారాన్ని మరి వచ్చిన అప్డేట్ ప్రకారం నేను మీకు వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం మరి మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలను మహిళల కోసం తీసుకొస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సూపర్ 6లో అధిక భాగంగా ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే చెప్పినట్టుగానే సూపర్ 6 పథకాలను ప్రారంభించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని పలు రకాల పథకాలను కూడా ప్రారంభించిందండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ని భారీగా పెంచడము, అదేవిధంగా పెన్షన్ని ప్రతి నెల 1, 2 తేదీల్లోనే లబ్ధిదారులందరికీ కూడా ఇళ్లకు వెళ్ళి మరీ అందించడం జరుగుతుంది. దీంతోపాటు రేషన్ కార్డుల విషయంలో కూడా పెను మార్పులు అయితే తీసుకొచ్చిందండి. మరి ఎక్కడా లేని విధంగా దేశంలో మరి రేషన్ కార్డులో పెను మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ కార్డు అప్లై చేసుకునే విధంగా, రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకునే విధంగా ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. గతంలో అయితే మరి ఈ యొక్క ఆప్షన్ అయితే ఉండేది కాదండి. కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలన్నా కానీ చాలా కాలం ఎదురు చూడాల్సి వచ్చింది. అదేవిధంగా గత 2 సంవత్సరాలుగా కూడా కొత్త రేషన్ కార్డుల ఊసే ఎక్కడ లేదనమాట. కొత్త యొక్క రేషన్ కార్డులకి అన్ని రకాల అర్హతలు ఉండి కూడా రేషన్ కార్డులు లేక పలు రకాల సంక్షేమ పథకాలకి చాలామంది పొందలేకపోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని రేషన్ కార్డు పైన కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంతో పాటుగా మహిళల కోసం సూపర్ 6 పథకాల్లో మరి ముఖ్యంగా 3 పథకాలను ప్రారంభించిందండి. అందులో కనుక ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం పథకం అనమాట. తల్లికి వందనం పథకం ద్వారా మరి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 13,000 రూపాయల చొప్పున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించింది. దీనివల్ల పిల్లల చదువుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ స్కూల్ ఫీజులకు కానివ్వండి, బుక్స్ కొనుక్కోవడానికి కానివ్వండి, ఇంకా రకరకాలమైన ఖర్చులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తల్లిదండ్రులకి కొంచెం ఊరటగా కల్పించడం కోసమని ఒక తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చారు. దీంతో పాటుగా ఫ్రీ సిలిండర్ పథకాన్ని తీసుకొచ్చారండి. ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం వల్ల మరి సంవత్సరానికి 3 సిలిండర్లు మహిళల కోసం ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇలా 3 పథకాలు ఇప్పటికే మహిళల కోసం ప్రారంభించినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక పథకం కోసం మరి ఆదేశాలు అయితే జారీ చేయబోతోందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా మరి మహిళలంతా కూడా కొన్ని రకాల పనులు అయితే చేసుకుని సిద్ధంగా ఉండాలండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ₹18,000 ఖాతాలోకి జమ అవుతాయండి. ఈ పథకానికి డబ్బులు జమ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మహిళలు 18 సంవత్సరముల పైన అలాగే 59 సంవత్సరముల లోపు వయసు కలిగి ఉండాలన్నమాట. ఇలాంటి మహిళలకే యొక్క పథకం అనేది వస్తుందండి. దీంతో పాటుగా పేద మరియు మధ్యతరగతి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరిపోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్న మహిళలందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 29 లక్షల మంది మహిళల వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత అనేది వచ్చిందనమాట. ఇప్పుడు గతంలో అన్ని కులాలకు ఇస్తామని చెప్పింది, కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీ అంటే ఓసీలకు సంబంధించి వేరే పథకం తీసుకొస్తామని చెప్తోంది ఏపీ ప్రభుత్వం. అంటే ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ₹18,000 SC, BC, SC, ST, minority కులాలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. మరి జనరల్ కేటగిరీ ఓసీలకు సంబంధించి మరొక కొత్త పథకాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మొన్నటి వరకు కూడా మరి కులాల ప్రస్తావన అయితే రాలేదండి. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పిన ఏపీలో కూటమి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించిన జనరల్ కేటగిరీ వాళ్ళని తప్పించడం జరిగిందనమాట. వాళ్ళకి సపరేట్గా మరొక పథకాన్ని అయితే ప్రారంభిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకి కొన్ని రకాల అర్హతలు ఉండాలండి. అలాంటి అర్హతలు ఉంటేనే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయన్నమాట. దీనికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన యొక్క అర్హతలు ఏంటి అనేది నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఫస్ట్గా దీంట్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి వయసు కూడా 18 నుంచి 59 సంవత్సరముల మధ్యలో వయసు కలిగిన వారు అర్హులు. మీకు 18 సంవత్సరముల లోపు వయసు ఉన్నా, 59 సంవత్సరముల వయసు దాటి ఉన్నా, ఒక్క సంవత్సరం దాటినా కానీ మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావండి. ఖచ్చితంగా మీ ఏజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలి. ప్రభుత్వం ముఖ్యంగా 6 రకాల ధృవీకరణ అయితే తీసుకొచ్చిందండి. 6 రకాల యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అంటారనమాట. ఇది దీన్ని కూడా పరిగణలోకి తీసుకుని అర్హుల ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. మొట్టమొదటిసారిగా చూసుకుంటే మీకు కరెంటు బిల్లు అనేది సంవత్సరంలో 300 యూనిట్ల కన్నా ఎక్కువ రాకూడదు. అంటే ఒక సంవత్సరంలో నెలలో 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు అనేది రాకూడదు. ఈ 300 యూనిట్లు అంటే ₹1500 కన్నా కరెంటు బిల్లు అనేది మించి ఉండకూడదు అనమాట. ఇక రెండవదిగా చూసుకుంటే 4 చక్రాల వాహనం ఉండకూడదండి. ఒకవేళ కారు ఉన్నా కానీ మీకు ఈ పథకం రాదు. అంటే ఆటో కానీ, ట్రాక్టర్ కానీ, మరి కార్ అయినా కానీ పబ్లిక్ వెహికల్ ఉంటుంది కదా, మరి ట్రాన్స్పోర్ట్కి యూజ్ చేసేది, అలాంటి వెహికల్ అయితే వెహికల్స్ దీని నుంచి మినహాయింపు అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది రాదనమాట. మీకు వ్యవసాయ భూమి అనేది 5 ఎకరాలకు మించి ఉండకూడదండి. ఒకవేళ 5 ఎకరాలకు మించి ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. ఇక మున్సిపాలిటీలో మీకు 1000 చదరపు అడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ పథకం రాదండి. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ గ్రామాల్లో 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 12,000 రూపాయలు జీతం తీసుకున్నటువంటి ఆశా కార్యకర్తలు కానీ అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఉంటే ఈ యొక్క పథకం అనేది మీకు వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అనేది చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే డ్వాక్రాలకి సంబంధించి గవర్నమెంట్ నుంచి జీతం తీసుకునే డ్వాక్రాల సీసీలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళకి సంబంధించి మీ యొక్క జీతం అనేది 10,000కు మించి ఉండకూడదనమాట. 10,000 లోపుగా ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే పథకం అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా P4 సర్వేను కూడా చేయడం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం అయితే క్లారిటీగా యొక్క విషయాలన్నీ కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ఈ యొక్క 6 రకాల ఈ యొక్క సిస్టమ్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి బాగా చెక్ చేసుకోండి. ఇక మనం ఇంకొకటిగా చూసుకుంటే కనుక మరి మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలండి. ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. కాబట్టి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి ఒక P4 survey, అదేవిధంగా P4 సర్వేతో పాటుగా మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, దీంతో పాటుగా జియో ట్యాగింగ్ కూడా చేయడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయించుకుని మీరు సచివాలయాల వద్ద ఉన్న ఆ వెబ్సైట్లలో మీ పేరు అనేది నమోదై ఉందా లేదా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఒకసారి తెలుసుకోవాలన్నమాట. దీంతోపాటు మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అందరికీ దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న తర్వాత ఆ రేషన్ కార్డులో అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలండి. అంటే దాంట్లో ఉన్న పేరు కానివ్వండి, చిరునామా కానివ్వండి, రాష్ట్రం పేరు, ఊరి పేరు, మండలం పేరు, ఇవన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క రేషన్ కార్డు కూడా ఈ కేవైసీ అనేది చేయించుకోవాలండి. అంటే వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీనికి మీరు ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క రేషన్ దుకాణాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న డీలర్లతో మీ యొక్క తంబ్ అథెంటికేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డుకి కేవైసీ చేయించుకోవాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదా, మరి మీరు ఎక్కడ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారు అని చెప్పేసి ఒకసారి చూసుకోవాలన్నమాట. ఈ విధంగా కనుక మీరు చెక్ చేసుకుని అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే గవర్నమెంట్ వారు మరి అక్టోబర్ 26వ తారీఖున యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రణాళికలను అయితే రూపొందిస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా మరి యొక్క అక్టోబర్ నెలలోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి పథకం అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేశారనమాట. అంటే ఆ అర్హుల యొక్క లిస్ట్ అనేది ఫైనలైజ్ చేయమన్నారండి. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత మరికొంతమంది లబ్ధిదారులు యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చేరే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎక్కడ అర్హులకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు, ఎక్కడ అర్హత ఉండి కూడా పథకాలు కోల్పోకూడదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా అర్హుల్ని ఎంపిక చేయమని చెప్పేసి ప్రభుత్వం వారు మరి ఆ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈసారి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే లభిస్తుందండి. మరి జనరల్ కేటగిరీ వాళ్ళకి సంబంధించి మరొక రకమైన ముఖ్యమైన మరొక పథకాన్ని అయితే ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే పూర్తి చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనిపైన ఇంకేమైనా సమాచారం వస్తే నేను వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.